ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి దేవా, మీరు అనుగ్రహించిన కృప వలన మాత్రమే ఈ సమయం వరకు కూడా మేము బ్రతికి ఉన్నాం తండ్రి. మీ మాటలను నేర్పించబోతుండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి దేవా. పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నింటినీ అర్థం చేసుకోగల కృపనివ్వమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే, దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితము అనే పాఠాన్ని మనం నేర్చుకొని పోతున్నాం. ఏ పాఠం నేర్చుకొని పోతున్నాం అంటే మనము
దేవుని ఎదుట నిజమైన భక్తి
దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితం అంటే మన భక్తి ఒక కొంతమందికి నిజమైన భక్తి అంటే తెలియకపోవచ్చు. వాస్తవానికి ఏమిటంటే వాళ్ళు అనుకున్నదే భక్తి అనుకుంటారు, వాళ్ళు జీవించిందే నిజంగా దేవుని మీద భక్తి ఉంది మాకు అని అనుకుంటారు.
భక్తి.
అయితే నిజముగా మనము వాక్యాన్ని పరిశీలన చేసినప్పుడు, చదివినప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు దేవుని ఎదుట క్రమము కలిగి నిజంగా యథార్థమైన భక్తి ఎలా ఉంటుంది, వాటి వెనక ఉన్నటువంటి లక్షణాలు లేదా క్వాలిటీస్ అనేవి మనకు అర్థమవుతాయి. కాబట్టి ఈ సందర్భాన్ని యాకోబు గారు రాశారండి. యాకోబు గారు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము, యాకోబు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయాన్ని మనం చూడగలిగితే చూడండి దేవుని పిల్లలారా, పదహారవ వచనాన్ని చదువుతున్నాను.
పేజీ నెంబర్ మూడు వందల పదకొండు. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి.
తీసారండి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదహారవ వచనమును చదువుతున్నాను చూడండి.
నా ప్రియ సహోదరు
నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి.
మోసపోకుడి.
చాలామంది ఉన్నదే భక్తి అనుకుంటారు, తమను తాము మోసం చేసుకుంటుంటారు. ఏమండి, తమను తాము మోసం చేసుకుంటుంటారు. చూడండి, ఇరవై రెండవ వచనం చదివి ప్రారంభిద్దాం. ఇరవై రెండవ వచనం చూడండి.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మోసపుచ్చుకొనకుండా వాక్య వాక్య ప్రకారం
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారునై ఉండుడి. బాగా వినాలి. వాక్యం వినువారు మాత్రమే ఉండకుండా, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా, మీరు అనుకుందే భక్తి అనుకోకుండా, మీరు జీవించేదే కరెక్ట్ అనుకోకుండా, వింటున్న వాక్య ప్రకారం జీవించటం నేర్చుకోవాలి. వింటున్న వాక్య ప్రకారం జీవించటం నేర్చుకోవాలి. వాక్యం చెప్పేది ఒకటే అయితే, వాక్యము నేర్పించేది ఒకటే అయితే, మనం ప్రవర్తించేది ఒకటి అవ్వకూడదు. సురేష్ గారు, వాక్యము చెప్పేది ఒకటైతే, వాక్యం నేర్పించేది ఒకటైతే, మనం చేసేది, చెప్పేది, ప్రవర్తించేది వేరేది అయి ఉంటే అది మోసం చేసుకోవటం మనల్ని మనం. అందుకనే ఇరవై రెండవ వచనంలో స్పష్టంగా రాశాడు యాకోబు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా. మీరు అంటే మనం, మీరంటే ఎవరు?
వినువారు
వాళ్ళే అనుకోమాకండి. వాళ్ళనే అనేది మమ్మల్ని కాదని మీరు అనుకోలేరు పొరపాటున. మీరంటే మనం అందరం. ఆ కాలానికి అప్పటికి ఉన్నటువంటి క్రైస్తవులు ఈ రోజుకి ఇప్పుడుకున్న మనం మీరంటే, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారనై ఉండుడి.
ఉండుడి.
ఎవడైనను వాక్యము వినిన వాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించిన వాడైతే,
వాడు అద్దములో తన సహజము
వాక్యం విని కూడా, చెవులకి వినపడి కూడా, వాక్యము నేర్చుకుని కూడా దాని ప్రకారం ప్రవర్తించకపోతే ఏమంటున్నాడు వారిని దేవుడు? ఏమంటున్నాడు చూడండి, వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకునే చూచుకుని మనుష్యుణ్ణు
వాడు అద్దములో మనిషి మనుషుని పోలి
పోలి ఉన్నాడు.
పోలి ఉన్నాడు.
పోలి ఉన్నాడు.
బాగా వినాలి. అద్దంలో చూసుకుంటే నీ మొహం మీద మరకుందా, లేకపోతే మొహం శుభ్రంగా ఉందా, లేకపోతే ఏమైనా దుమ్ము ఉందా, ధూళుందా అనేది అర్థమైపోద్ది. కొంతమంది అద్దం తీసుకున్నారంటే గంట సేపు వదిలిపెట్టరు. అద్దం దగ్గరికి వెళ్ళారని అంటే గంట దాకా రారు. అవునా కాదా? ఎందుకంటే చూసిందే చూసుకుంటుంటారు, పౌడర్ రాసిన దగ్గరే రాసుకుంటుంటారు, కడిగిన మొహమే పదిసార్లు కడుక్కుంటారు, అద్దం చూసుకుంటారు. అట్లనే వాక్యం కూడా ఏం చెబుతుందంటే, వాక్యం విని వాక్యం ప్రకారం ప్రవర్తించకపోతే అట్టివాడు అట్టివాడు సహజంగా తన మొహాన్ని చూడండి, ఏమని రాయబడింది అక్కడ?
సహజము.
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు వెంటనే మర్చిపోవును కదా. అద్దంలో మొహం చూసుకుంటూ మన మొహం ఎట్టుందో తెలిసిపోయింది. అయితే వాక్యం అనే అద్దంలో నీ మొహం చూసుకుని కూడా నువ్వు మర్చిపోతున్నావు అంటే విన్న సంగతులు గైకొనలేకపోతున్నామంటే. అందుకనే యాకోబు గారు భలే రాశాడండి దేవుని ప్రేరణ ద్వారా. అసలు ఎంత మన జీవితానికి ఉపయోగపడేటటువంటి మాటలంటే, ఎంత ఆదరణ ఆత్మీయ ఆత్మీయత కలిగించే మాటలంటే రాయబడిన మాటలు చూడండి. అందుకనే పదిహేడు వచనంలో చెప్తున్నాడు, పదహారులో, నా ప్రియ సహోదరులారా మోసపోమాకండి. ఏదైనా కొనే విషయంలో మనం ఏదైనా వస్తువులు కానీ, బియ్యం కానీ, కిరాణా షాప్ దగ్గర వస్తువులు కానీ కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు జాగ్రత్త పడి కొంటామా లేదా? కొంటారా కొంటరా? బియ్యం అనుకుని రాళ్ళు కల్పిస్తున్నాడు అనుకో, కొంటారా? కొనరు. అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడానికి ఇష్టపడరు. మరి వాక్య విషయంలో కూడా మోసం చేసుకోకూడదు. అందుకని అంటున్నాడు ఆయన, నా ప్రియ సహోదరులారా మోసపోకుడి, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
శ్రేష్టమైన జ్యోతిర్మయుడు వచ్చును.
ఏ ఈవి అయినా, ఏ వరమైనా, నీకు ఏ మేలైనా ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? తండ్రి దగ్గర నుంచి వస్తుంది, దేవుని దగ్గర నుంచి వస్తుంది అని చెప్తూ చూడండి, ఆయన యందు ఏ చంచలత్వమైనను గమన గమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు.
లేదు.
ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథ ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పం ప్రకారము కనెను.
మనము ప్రథమ సత్యవాక్యం ప్రకారము కనెను.
మనకొచ్చే మేలులన్నీ దేవుని ద్వారానే వస్తాయి, ఎక్కడి నుంచో రావు.
సంకల్ప ప్రకారము కన్నా
మనల్ని ఎలా ఎలా కన్నాడంటే ఆయన సంకల్పము చొ చొప్పున మనము ప్రథమ ఫల ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనల్ని తన సంకల్పం ప్రకారము కనెను. అయితే చెప్తున్నాడు, పంతొమ్మిదో వచనంలో చెప్తున్నాడు చూడండి జాగ్రత్తగా, నా ప్రియ సహోదరులారా మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక.
నా ప్రియ సహోదరులారా, మీరు ఎరుగుదురు ప్రతి మనుష్యుడు
మీరు మీరు ఈ సంగతి తెలుసుకోవాలి. మేలులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనల్ని ఎలా కన్నాడు దేవుడు, ఎలా తీసుకుని వచ్చాడు దేవుడు అని మీరు తెలుసుకున్న తర్వాత మన జీవితం, మన భక్తి జీవితం మనది ఎలా ఉండాలని అంటే ఎలా ఉండాలని చెప్తున్నాడు. నా ప్రియ సహోదరులారా, చూడు అసలు ఎంత మంచి పిలుస్తున్నాడండి, ఎంత మర్యాదగా, ఎంత ఆహ్లాదంగా ఉంటాయి బైబిల్లో మాటలు.
ఎంత జీవం వచ్చేలా ఉంటాయి, ఎంత బలపరిచేలాగా ఉంటాయి ఆయన మాటలు. దేవుని మాటలు అంటే అంత మంచివాడు దేవుడు. చూడండి ఏమంటున్నాడు యాకోబు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా పంతొమ్మిది, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడు.
సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు
వినటానికి ఏం చేయాలి మనిషి?
వేగిరపడాలి.
వేగిరపడాలి. వినటానికి వేగిరపడాలి. వాక్యం అండి స్పోస గుచ్చినట్టు వినాలి. మనం సినిమా స్టోరీలు చెప్పమంటే, బుర్రకథలు చెప్పమంటే విన్నది విన్నట్టుగా, చూసింది చూసినట్టుగా, ఆ చూసిన వాటిల్లో ఇంకాస్త కలిపి ఇంకా రుచికరంగా చెప్తారు చాలామంది. అవునా కాదా అత్తయ్య గారు? చెప్తారు. కానీ మనం కూడా వాక్యాన్ని అంట వేగిరపడాలంట, వినటానికి త్వరపడాలి. ఆకలైనప్పుడు మంచి పలావుతో బిర్యానీ పెట్టారనుకో, సీట్ల వెనక నిలబడి గంట సేపు అయినా ఆ సీట్ ఆపుకొని, ఈ కుర్చీలన్నీ నాయే, నేను మా వాళ్ళు ఇటొక ఐదుగురు అటొక ఐదుగురు అని పది కుర్చీలు ఆపుకుంటాం. ఆపుకుంటామా? ఆపుకోమా? విందు భోజనం దగ్గర చేస్తాం. అలాగే వాక్యాన్ని వినటానికి కూడా అంట వేగిరపడాలంట. వాక్యాన్ని వింటానికి వాక్యాన్ని వినటానికి ఏం చేయాలండి?
వేగిరపడాలి.
వేగిరపడి రావాలి, వేగిరపడి వినాలి వాక్యాన్ని. విని మాట్లాడుటకు నిదానించు వాడనే ఉండాలి. మాట్లాడటం మాత్రము జాగ్రత్తగా మాట్లాడాలి, నిదానంగా మాట్లాడాలి. కొంతమంది మాట్లాడితే నోట్లోదంతా మన మీదనే పెడుద్ది. ఏమండి సురేష్ గారు, రేవంత్ గారు, కొంతమంది మాట్లాడితే నోట్లో ఉందంటే మన మీద పడుద్ది. ఏమండి నోరు తెరిస్తే ఒక రకంగా మాట్లాడతారు కొంతమంది, కానీ మాట్లాడటానికి నిదానించువాడుగా మాట్లాడాలి. వాక్యం వినేటప్పుడు వేగిరపడి వినాలి. వాక్యం వినేటప్పుడు వేగిరపడి వినాలా. మాట్లాడేటప్పుడు నిదానించి మాట్లాడాలా. కోపించుటకు నిదానించువాడనే ఉండాలి. కోపం అసలు రాకూడదు క్రైస్తవుడికి. క్రైస్తవుడికి దేవుని కుమారుడు అని నువ్వు అనబడ్డావంటే, దేవుని కుమార్తె అని నువ్వు అనబడ్డావంటే అసలు కోపం రాకూడదు. కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అసలు దేవుని పనిని కోపం నెరవేర్చలేదు. నీ కోపం వస్తే గద్దించేదై దేవుని మా దేవుని మాటల ప్రకారం అయి ఉండాలి ఆ కోపం. కానీ కోపించుటకు నిదానించువాడనే ఉండాలి, కోపపడకూడదు. కోపం దేవుని రాజ్యానికి నిన్ను తీసుకురాలేదు. అందుకని అంటున్నాడు చూడండి, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అసలు దేవుని నీతిని నువ్వు తప్పిపోతావు. నువ్వు కోప్పడితే, నీ కోపం వస్తే ఏం మాట్లాడుతావో మనకే అర్థం కాదు. సురేష్, కోపం వస్తే ఏం మాట్లాడతామో మనకే అర్థం కాదు. బేబీ గారు వింటున్నారా? నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని చెప్తూ ఆయన చూడండి, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
లోపల నాటబడి ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో
సాత్వికంతో అంగీకరించుడి.
సాత్వికంతో అంగీకరించాలి. వాక్యాన్ని
అంగీకరించుడి.
శక్తిగల వాక్యం అన్నాడు. వాక్యాన్ని ఎలా అంగీకరించాలంట? సాత్వికంతో అంగీకరించాలి.
సాత్వికమైన
ఇదిగోండి వాక్యం ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉంది అంటే వెంటనే ఉంటే నాకేంటి అని అనకూడదు నువ్వు. ఇప్పుడు తినేటప్పుడు అన్నం తింటున్నావు, అన్నం తినేటప్పుడు ఏదో పడింది, అందులో బల్లి పడింది, నువ్వు చూసుకోకుండా తింటున్నావు, వెంటనే వచ్చేవారని చెప్పారు. ఏం చేస్తావు నువ్వు? తిన్నది కూడా కక్కుతావు, తిన్నది కూడా కక్కేస్తావు. అలాగే శక్తి గల వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించమంటున్నాడు దేవుడు. ఎలా అంగీకరించాలంట? లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
అంగీకరించుడి.
మీరు వినువారు మాత్రమై మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య
మాత్రమై పుచ్చుకొనకుండా వాక్య
ప్రకారం ప్రవర్తించు వారై ఉండుడి.
ప్రకారము ప్రవర్తించాలి.
ఉండుడి.
నిజమైన భక్తి జీవితానికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఇయేనండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, మోసపోకూడదు, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకూడదు.
కొనకూడదు,
మీరు మోసపోవద్దు, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు అంటుంది వాక్యం.
మోసపుచ్చకూడదు.
అందుకనే చెప్తున్నాడు చూడండి ఇరవై నాలుగు వచనంలో, వాడు తను చూసుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా.
ఎట్టివాడు వెంటనే మర్చిపోను కదా.
అయితే స్వాతంత్రమునిచ్చు
స్వతంత్రమునిచ్చు
స్వతంత్రమునిచ్చు
సంపూర్ణమైన
సంపూర్ణమైన నియమములో
సంపూర్ణమైన నియమములో
నియమములో తేరిచూచి
తేరి చూచి నిలకడగా
తేరిచూచి నిలకడగా
నిలకడగా
ఉండువాడు
ఉండువాడెవడో మర్చిపోవాడు కాక క్రియను
ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను
క్రియను
వాడై
చేయువాడయుండి తన
తన క్రియలో
తన క్రియలో
క్రియలో ధన్యుడగును.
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 ఇందులో నిలబడ్డోడు తన క్రియల ద్వారా చూపెట్టగలుగుతాడు ప్రవర్తన, తన క్రియల ద్వారా ఇతరులకు నేర్పించగలుగుతాడు. అట్టి వాళ్ళంట ఎవరంట? ధన్యులు.
ధన్యులు
అట్టి వాళ్ళని ఏమంటుంది వాక్యము?
ధన్యులు.
ధన్యుడు అని రాయబడి ఉంది. చూడండి ఇంకేం రాయబడి ఉంది? ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక, కళ్ళెం అంటే
ఎవడైనా నోటి కళ్ళెము పెట్టుకొనక తన హృదయం
కళ్ళెం అంటే ఏమండి, కళ్ళెం వేస్తారు. ఇప్పుడు బలమైంది ఎద్దు బలమైంది అనుకో, వినట్లేదనికి ఏం వేస్తారు? గుర్రం మాట వినకపోతే ఏం వేస్తారు?
కళ్ళెము.
ముక్కుకు ముక్కు తాడు అంటే బాగా, అంతేనా?
ముక్కుతాడు.
అప్పుడు ఆ తాడు పట్టుకోగానే ముక్కు నొప్పులేసి ఆగిపోద్ది. నోటికి కూడా అంట ఏం పెట్టుకుంటున్నాడు దేవుడు?
కళ్ళెము.
కళ్ళెం పెట్టుకో. నోటికి కూడా మనము తొందరపడి మాట్లాడకూడదండి ఎప్పుడైనా క్రైస్తవులు. కొంతమంది అవతల చెప్పేది అసలే వినరు, వాళ్ళే చెప్తారు. అవతల వ్యక్తి వచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్పేది వినరు ఎవరు, కానీ వాళ్ళే చెప్తుంటారు అన్ని విషయాలు. కానీ మాట్లాడటానికి నోటికి ఏమన్నాడు దేవుడు? కళ్ళెం పెట్టుకోమంటున్నాడు. చూడండి, ఎవడైనాను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఒకవేళ నీ నోటికి కళ్ళెం లేకుండా నేను భక్తి పరుణ్ణి, భక్తి గలవాని నువ్వు అనుకుంటే నీ భక్తి ఏమైపోద్దంట?
వ్యర్థము.
వ్యర్థమైపోద్ది నీ భక్తి. నీ భక్తి వ్యర్థం అన్నాడు దేవుడు. అందుకని మీరు మోసపోవద్దు, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు.
మోసపుచ్చుకోవద్దు.
నిజమైన భక్తి జీవితంలో ఈ రెండు పాయింట్లు చాలా అవసరం. ఈ రెండు విషయాలు చాలా అవసరమైనటువంటి. చూడండి, మరి ఇరవై ఏడో వచనంలో చక్కగా చెప్పాడు ఆయన. ఇరవై ఏడో వచనం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా,
దేవుని ఎదుట ఏదనగా దిక్కులేని పిల్లలను
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదంటే, అసలు భక్తి ఏంటి, అసలు డెఫినేషన్ అన్నాడు ఆయన. అసలు భక్తి అంటే ఏంది తండ్రి ఎదుట అని చెబుతూ దిక్కులేని పిల్లలను, భక్తి అంటే ఏమిటంటే దిక్కులేని పిల్లలు.
పిల్లలు
దిక్కులేని పిల్లలు ఉంటారు కదా, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తాను కాపాడుకునుటయే.
విధవరాండ్రను
నిజమైన భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను పరామర్శించాలి, వాళ్ళ ఇబ్బందుల్లో పరామర్శించాలి, వాళ్ళకు ఆదరణ కలిగించాలి, దేవుని గొప్పతనాన్ని వారికి నేర్పించాలి. కానీ మరలా ఈ ప్రయత్నంలో నీకు మలినాలు అంటకూడదు. మళ్ళా
ఇహలోక మాలిన్యం,
ఇహలోక మాలిన్యాలు ఈ ప్రయత్నంలో నీకు అంటొద్దు అంటుంది వాక్యం దేవుడు. అందుకని దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము? దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితం.
జీవితం.
దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితం. ఇప్పుడు చెప్పాడు ఆయన, నిష్కలంకమైన భక్తి అంటే తండ్రి ఎదుట ఏమిటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్లను పరామర్శించుకోవటం. నీ నోటికి ఏం పెట్టుకోమంటున్నాడు? కళ్ళెం పెట్టుకోమంటున్నాడు. మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో?
నిదానంగా మాట్లాడాలి. కోపం వచ్చేటప్పుడు నిదానం, వాక్యం వినేటప్పుడు బిర్యానీ తిన్నట్టు. ఇప్పుడు పలావ్ పెట్టి మంచి ముక్కలు వేసి మంచి భోజనం పెట్టి వేడివేడిగా అన్నీ రెడీ చేసి పెట్టారు, బాగా ఆకలి మీద ఉన్నాం. అప్పుడు కొద్దిసేపు మాట్లాడదారా అని ఎవరైనా వెళ్తున్నారు, వెళ్తావా ఈ పలావ్ బిర్యానీ వదిలిపెట్టి? నువ్వే ఆగు, నేను తిన్నాక వస్తా అంటావు. ఆకలి మీద అన్నం తింటున్నారండి, కొద్దిసేపు మాట్లాడుకున్నారా తర్వాత తిందాంలే అని ఎవరైనా అంటే వెళ్తావా? నువ్వు ఆగు, ముందు నేను తినాలంటాం. అలాగే వాక్యం వినటానికి కూడా వేగిరపడ చెవులు ఇయ్య ఇయ్యాల వాక్యానికి. మన చెవులు వాక్యానికి ఇచ్చి శ్రద్ధగా ఆలకించి వినాలి క్షుణ్ణంగా. చూడండి, చికెన్ ముక్కలు తినేటప్పుడు కొంతమంది, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, బొక్కలు కూడా తింటాడు ఆయన. చికెన్ తినేటప్పుడు ఆ బొక్కలు ఉంటాయి కదా, అవి కూడా పారాడు, అవి కూడా తింటాడు. అట్లా శ్రద్ధగా శుభ్రంగా తింటాడు ఆయన. ఎవరి అలవాటు వాళ్ళది, మీకు అర్థం కావటం కోసం చెప్తున్నా. అలాగే వాక్యం కూడా శ్రద్ధగా విని ఆలకించి నేర్చుకోమంటున్న వాక్యం. మళ్ళీ ఇంకేమంటున్నాడు మళ్ళీ ఇంకేమంటున్నాడు ఏం చెప్తున్నాడు? మీరు మోసపోవద్దు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. మీరు మోసపోవద్దు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. నిజమైన భక్తి జీవితంలో ఇన్ని విషయాలు చెప్తున్నాడు యాకోబు గారు దేవుని ప్రేరణ ద్వారా. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు వస్తాయి, దేవుని దగ్గర నుంచి శ్రేష్టమైన ప్రతి ఈవి ప్రతి వరం దేవుని దగ్గర దేవుని దగ్గర నుండే మీకు వస్తుంది. కాబట్టి మీరు మోసపోవద్దు, ఎక్కడి నుంచి వస్తున్నాయో. ఇన్ని విషయాలను మనకు వాక్యం ద్వారా దేవుడు నేర్పించాడు. కాబట్టి ఏం పాఠం నేర్చుకున్నాం మనము?
దేవుని
దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితంలో ఈ లక్షణాలన్నీ ఉండాలి. ఏమండి, ఈ లక్షణాలన్నీ మనలో ఉన్నప్పుడు మనది నిజమైనటువంటి భక్తి జీవితం అయిపోద్ది. కానీ ఇవన్నీ లేకుండా, నోటికి చిక్కం పెట్టుకోకుండా, మాట్లాడడానికి ఏమంటారు దాన్ని, మాట్లాడటానికి లిమిట్స్ లేకుండా, కళ్ళెం పెట్టుకోకుండా, కోపం వచ్చేస్తూ ఇవన్నీ చేస్తున్నాం అనుకో మనము, అది భక్తి జీవితము అన్నది. ఏమంటారంటే భుక్తి జీవితం అంటారు. భుక్తి జీవితం. భుక్తి అంటే భక్తికి ఆపోజిట్ భుక్తి, భుజించే జీవితం అది.
భక్తి జీవితం అంటారు దాన్ని. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యాన్ని విన్నప్పుడు జాగ్రత్తగా విని నేర్చుకోవాలి. దేవుని ఎదుట క్రమం కలిగి భక్తిగా జీవించాలి. ఇలా లేకుండా, ఇలా ముందుకు రాకుండా మనం ఆశీర్వదించబడలేము. ఆత్మీయంగా ఆశీర్వదించబడలేము. శరీర సంబంధంగా కూడా ఆశీర్వాదాలు ఉండవు మనకి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏం వాక్యం నేర్చుకున్నాం మనం? ఏం పాట నేర్చుకున్నాం?
దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితం.
దేవుని ఎదుట నిజమైన భక్తి జీవితానికి ఇవన్నీ క్వాలిటీస్ కావాలి. లేకుండా కూర చేశారనుకోండి, మీరు కూరలో ఏం వేయకుండా, వేయాల్సినవి వేయకుండా అన్నీ చేసి మిగతా వేసి కూర చేసి తినండి అంటే ఎవరైనా తింటారా? బాగలేదంటారు. అలాగే మన భక్తి జీవితంలో కూడా ఈ లక్షణాలన్నీ మనం నింపుకోవాలి. ఈ లక్షణాలన్నీ నింపుకోవాలి.
మనం
నింపుకొని నిండుకుండలా ఉండాలి. మళ్ళీ అది కూడా పాయింటే. నిండుకుండ తొనకదు,
తొనకదు,
సగం కుండ
తొలికింది
సగం కుండ ఏమైపోద్ది?
తొలికింది.
సామెతేస్తారు పెద్దలు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. నిజమైన భక్తి జీవితానికి అర్థం తెలుసుకొని దాని ప్రకారము అన్నింటినీ తగ్గించుకొని, ఏది ఎక్కువైనా ఇబ్బందే, కోపం ఎక్కువైనా ఇబ్బందే, వాక్యం వినకపోయినా ఇబ్బందే, పాటించకపోయినా ఇబ్బందే, క్రమం లేకపోయినా ఇబ్బందే, డిసిప్లిన్ లేకపోయినా ఇబ్బందే, ఏది లేకపోయినా భక్తిలో ఇబ్బందులే తప్పిపోతాం. కాబట్టి వీటన్నింటినీ సంతరించుకొని భక్తి జీవితాన్ని పెంపొందించుకుంటూ, ఇప్పుడు పాడుతూ పాడుతూ ఉన్నాం అనుకునే రాగం ఏమైపోద్ది?
మరింత టాలెంటెడ్గా
ఇంకా రాగము మంచిగా తయారు చేయాలి.
తయారు.
వేపాకు తిన్నంగా తిన్నంగా ఏమైపోద్ది?
చేదు కలిసి తీయగా అవుతుంది.
తీయకూడదు. ఫస్ట్ చేదు తర్వాత తీయకూడదు.
వేపాకు బాగా తింటున్నాం అనుకో, తిన్నంగా తిన్నంగా ఏమైపోద్ది? తీయకైపోద్ది, తెలుసా?
తీయగైంది.
అలాగే పాట పాడంగా పాడంగా కూడా గొంతు సవరించబడి అద్భుతంగా పాడతారు ప్రాక్టీస్ చేసి. అలాగే భక్తి జీవితం కూడా నిరంతరం నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. పాపంలో చిక్కుకొని పోకూడదు. పాపం అనేది ఎలాంటిదంటే సులువుగా చిక్కులు పెట్టేస్తారు.
చిక్కులు.
చిక్కులు పెట్టే వాళ్ళు ఉంటారు సులువుగా. అలాగే చిక్కులు పెడతారు.
వీటన్నింటిని అధిగమించి మీరు భక్తిలో ఎదగాలని కోరుకుంటూ నిజమైన భక్తి జీవితానికి ఉన్నటువంటి ఈ అంశాలన్నింటినీ మనసులో భద్రపరచుకొని ఆ మాటల ప్రకారము జీవిస్తారని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తూ నేను నేర్చుకుంటూ మీకు నేర్పిస్తున్నాను. విన్న మీ అందరికి కూడా ప్రత్యేకమైన గాడ్ బ్లెస్ you.
వందనాలు.
ప్రార్థన చేసుకున్నాం.
వందనాలు.
సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పించాను తండ్రి. పిల్లలు విన్నారు, విని మనస్సులో భద్రపరచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను వారికి నాకును విన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ.
అందరికి వందనాలు.